ఓం నమో భగవతే శ్రీ రమణాయ. మనందరికీ తెలుసు, భగవాన్ ramanamaharshi వారు కేవలం ఒక గోచి కట్టుకొని మాత్రమే వారు తిరుగుతూ ఉండేవారు. ఇప్పుడు తెలుసుకునే విషయం ఎంత నర్మగర్భంగా, అంటే ఎంతటి ఆ స్థాయిలో ఉన్నటువంటి maharshi వారు, అంటే మనిషిలో ఉన్నటువంటి మానవత్వం తెలుసుకోకుండా మనలో ఉన్నటువంటి ఆ దైవశక్తిని తెలుసుకోలేని మనిషి ఏ విధంగా బ్రతుకుతున్నాడు అని తెలియజేసే విధంగా అసలు మనిషి యొక్క కర్తవ్యం ఏమిటి, మనిషి యొక్క ఉత్తమమైనటువంటి ఈ మనిషి యొక్క జన్మకి ఉన్నటువంటి ఆ గొప్పతనం ఏమిటో తెలియజేసే విధంగా maharshi వారి ఈ సంఘటన నిజంగా ఇది చదువుతూ ఉంటేనే maharshi వారి యొక్క గొప్పతనం, వారి శక్తి ఏమిటో తెలుస్తూ ఉంటుంది. ఒకసారి ఆ సంఘటన ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇవన్నీ కూడా అంటే మన కోసం ఇవన్నీ కూడా కల్పితంగా ఆ విధంగా జరుగుతుందా, మన కోసం మనకు తెలియజేయటం కోసమే ఇవన్నీ జరుగుతుంటాయా అనిపిస్తూ ఉంటుంది సహజంగా. ఎందుకంటే maharshi లాంటి ఆ మహాయోగిని ఒకతను ఇలా ప్రశ్నించారన్నమాట. ఏమన్నారంటే, maharshi, మీరు వంటి మీద ఎక్కడా గుడ్డ కట్టుకోకుండా ఉన్నారు, మరి గోచి మాత్రం పెట్టుకున్నారంటే మీకింకా ఆ సిగ్గు అభిమానం పూర్తిగా వదలనట్లుందే అని చిన్నగా వెటకారంగా అని అన్నారంట. అప్పుడు maharshi వారు చిరునవ్వు నవ్వుతూ, నీ వంటున్నవన్నీ నన్నెప్పుడో వదిలేశాయి, కానీ మీ వంటి వాళ్ళు వచ్చి ఇలాంటివన్నీ అంటగడుతున్నారు నాకు. దానికి గుర్తుగా ఈ గోచి నన్ను పట్టుకొని వదలటం లేదు. ఇంకో విషయం ఏమిటంటే, బయట క్షీరరంధ్రాలు లోపలి బ్రహ్మరంధ్రం కాక మానవులకు జంతువులకు 9 చిల్లులే ఉన్నాయి. జంతువులు పిచ్చివాళ్ళు అవన్నీ ఆ చిల్లులన్నీ గాలికి వదిలేస్తున్నారు. కానీ మానవులు మాత్రం తలకాయకున్న ఆ 7 తొర్రలు గాలికి వదిలేసి కింద ఉన్నటువంటి 2 మాత్రం గుట్టుగా గుడ్డలతో దాచుకుంటున్నారు. బయటివి లోపలికి లాక్కునే పై ఏడింటిని అదుపు చేసుకోలేక లోపలివి బయటికి వెళ్ళగక్కే కింద రెండింటిని దాచుకుంటున్నారు. ఇది ఎంత విచిత్రమైన చిత్రమైన విషయమో. కానీ నాకు అవసరం లేదు. అందుకే తొలి రోజుల్లో ఈ వంటి మీద గుడ్డ కూడా ఉండేది కాదు. అసలు ఉందో లేదో కూడా తెలుసుకోలేని స్థితిలో నేను ఉండేవాడిని. అయితే ఆ తరువాత వీడి పిచ్చివాడు కాదు, పశువు కాదు, మనిషే అని తెలియజేయడానికి ఈ గోచి నన్ను పట్టుకున్నది. కానీ నేను మాత్రం ఈ దేహం కాదు, కాబట్టి మనిషిని కాదు. నాకు ఈ దేహమే ఒక గుడ్డ. మళ్ళీ దీనికో గుడ్డ ఎందుకు అనిపించింది? గుడ్డ మీద గుడ్డ కట్టడం లేదు నేను అన్నారు ఎంతో గర్భంగా. చూడండి, ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఎంత ఎంత లోతుగా ఉన్నాయంటే చూడండి, దీంట్లో చూడండి తలకాయకున్న 7 తొర్రలు అంటే చూడండి, మనలో ఉన్నటువంటి ఈ బ్రెయిన్, మనలో మనం పీల్చుకునే శ్వాస, మనం వినేటటువంటి మాట, మనం చూసే చూపు, మనం మాట్లాడే మాట, ఈ తొర్రలన్నీ కూడా చూడండి, మనం ఇవన్నీ కూడా అదుపు చేసుకోగలిగితే ఎంతో సాధనతో కూడుకున్నది. కానీ అదుపు చేసుకోగలిగే అటువంటి అది మాత్రం మనకందరికీ ఉంటుంది, చేసుకోగలుగుతాం. కాబట్టి maharshi వారు అదే అంటున్నారు, వీటిని అదుపు చేసుకోలేక ఏదో సిగ్గుతో కూడినటువంటి జీవనం ఉంది కనుక మనిషికి కేవలం ఆ కిందున్నటువంటి ఆ వాటిని మాత్రమే దాచుకుంటున్నాడు. అంటే బయటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం, బయటివన్నీ కూడా లోపలికి లాక్కుని ఆ ఏంటిని అదుపు చేసుకోలేకపోతున్నాం. మనం కళ్ళు చూస్తున్నాం, ఒక ఆకర్షణకు లోనవుతున్నాం, వింటున్నాం, మాట్లాడుతున్నాం. మన నోటికి అదుపు లేకుండా మనం ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మనం చూసే చూపులో ప్రేమ కనపడాలి. maharshi వారు ఈ మొత్తంలో కూడా maharshi వారు ఒకటే మాట అంటున్నారు, అది నన్ను పట్టుకుంది, అది నన్ను పట్టుకున్నది, గోచి నన్ను పట్టుకున్నది అని అంటున్నారు. అంటే maharshi వారికి ఇది నా దేహం అనేది ఎక్కడా లేదు అసలు, నాకు ఈ దేహమే ఒక గుడ్డ అన్నారు. మళ్ళీ దీనికో గుడ్డ ఎందుకు, గుడ్డ మీద గుడ్డ కట్టడం లేదు నేను అంటున్నారు. ఎంతటి మాట అని చూడండి. అంటే ఈ దేహం ఒక గుడ్డ లాంటిది, ఎప్పుడంటే అప్పుడు చినిగిపోయేది. కానీ మనలో లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో, జ్యోతి రూపంలో ఉన్నటువంటి ఆ ఆత్మ ఎప్పటికీ వెలుగుతూ ఉంటుంది. అది మన దేహం, ఈ దేహం విడిచిపెట్టినప్పటికీ కూడా ఆ ఆత్మ మనం ఎక్కడికైతే వెళ్ళాలో ఆ సాన్నిధ్యంలోకి మనం చేరుకుంటూ ఉంటుంది. ఈ దేహం అనేది కేవలం ఈ మనిషి ఉన్నంత వరకే, కానీ నీలో ఉన్నటువంటి నేనును పట్టుకోగలిగితే నువ్వు ఎప్పటికీ ఉంటావని అంటారు maharshi వారు.